Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం వరకు లోకల్ బాడీ ఎలక్షన్స్ లేనట్టేనా అంటే ఎస్, అవుననే చెప్పాలి. ఇటీవలే మాజీ chief intelligence chief A B Venkateswararao గారు సైతం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడినట్టు మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. అంతేకాకుండా ఒక బీజేపీలో ఎన్డీఏ కూటమిలో ఎన్డీఏలో ఒక పెద్ద తలకాయగా ఉండి ఇప్పుడు పక్కన ఉంటూ వస్తున్న ఒక పెద్ద ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారికి హితవు పలికినట్టు మనకు విశ్వసనీయ సమాచారం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అవినీతితో పాటు అసత్య ప్రచారాలు ఎక్కువయ్యాయి. అంతేకాకుండా భారీ స్థాయిలో అవినీతి మూట కట్టుకుంటా ఉంది. ఇటు సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో ఇవ్వలేకపోతున్నారు. దానివల్ల గ్రామీణ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో టీడీపీ పైన వ్యతిరేకత ఉందని చెప్పి ఆ పెద్ద ఆయన అయితేనేమి, ఇటు ఏబి వెంకటేశ్వరరావు గారు అయితేనేమి చంద్రబాబు నాయుడు గారికి హితవు పలికినట్టు మనకు విశ్వసనీయ సమాచారం. అంటే ఇక లోకల్ బాడీ ఎలక్షన్స్లో పొరపాటున కానీ వైసీపీది పై చేయిగా మారితే ఇక రాబో రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో పూర్తి స్థాయిలో వైసీపీ హవా సాగుతుందనే ఒక ఉద్దేశంతోనే వారిద్దరూ చంద్రబాబు నాయుడు గారికి గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఈ మినీ మహానాడు అయిన తర్వాత ప్రకటిస్తారు అనే ఒక ఉద్దేశంతో కొద్దిమంది టీడీపీ క్యాడర్ ఉన్నప్పటికీ అక్కడ ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో ఉండే నాయకులకు మటుకు వాస్తవ పరిస్థితులు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఎందుకంటే ప్రతి ఇంట్లో తల్లికి వందనం ఉంది, రైతు భరోసా ఉంది, ఇటు అన్ని ఉచిత బస్సులు అని చెప్పి ఉన్నారు, ఎన్నెన్నో నిరుద్యోగ భృతి అని చెప్పారు, ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పారు. ఇటువంటివి ఎన్నో పథకాలు ఇచ్చి ఒక పెన్షన్ పథకం వరకు మూడు వేల రూపాయలు ఇచ్చే వైఎస్ జగన్ పెన్షన్కు వెయ్యి రూపాయలు యాడ్ చేసే ఇవ్వగలుగుతా ఉన్నారు. ఇటీవలే చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఆరు వేల కోట్లు ఇవి అవి అని చెప్పుకొని వచ్చారు. కానీ మూడు వేలకు ఒక వెయ్యి రూపాయలు ఎక్సెస్ అయ్యింది పెన్షన్కి.
నాలుగు వేలు ఇస్తా ఉంటే ఇస్తా ఉన్నాము, అందువల్ల ప్రభుత్వ పథకాలు ఇవ్వలేమంటే నిరుపేద కుటుంబాలు ఒప్పుకునే పరిస్థితుల్లో లేవు. గ్రామీణ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క కుటుంబంలో అటు టీడీపీనైతేనేమి, ఇటు జనసేన అయితేనేమి, ఇటు వైసీపీ అయితేనేమి ప్రభుత్వం పైన తిరుగుబాటులో గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయి. ఈ టైంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ పెడితే పూర్తి స్థాయిలో టీడీపీకి చుక్కెదురయ్యే పరిస్థితి ఉంది అని చెప్పి వారు చంద్రబాబు నాయుడు గారికి హితవు పలికినట్టు మనకు విశ్వసనీయ సమాచారం. ఇకు ఇక లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టకపోతే ప్రభుత్వం పెట్టలేదు, భయపడిందనే ఒక నెగిటివ్ ఎలిమెంట్స్ కూడా వైసీపీ తీసుకొని వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడనే కాదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఏ టర్మ్లో కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ లేటుగానే జరుపుతారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కూడా చాలా వరకు హామీలు ఇచ్చారు, రైతు రుణమాఫీ అని ఇవన్నీ చెప్పుకొని వచ్చారు, అవి నెరవేర్చలేదు, అందరికీ తెలిసిన విషయమే. ఇదే క్రమంలో రెండు వేల ఇరవై నాలుగులో కూడా కొనసాగితే రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ తర్వాతనే లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చే పరిస్థితి ఉందని చెప్పి మనకు విశ్వసనీయ విశ్వసనీయ సమాచారంగా మనకు అందింది. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు గారు కూడా ఏబి వెంకటేశ్వరరావు గారి మాటలకైతేనేమి, ఇటు ఆ ఎన్డీఏలో ఉన్న పాత పెద్ద తలకాయి, పెద్ద ఆయన అంటారు ఆయన్ను, ఆయన మాటలకు కూడా ఏకీభవించినట్టు మనకు పూర్తి స్థాయిలో సమాచారం ఉంది. ఇక రాబో కాలంలో ఇటు చంద్రబాబు నాయుడు గారు డేర్ చేసి నేను సరైన పరిపాలన అందిస్తా ఉన్నానని చెప్పి జనాల్లోకి వచ్చి మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై ఐదులో నిర్వహిస్తారా, లేదు మన ప్రభుత్వ పనితీరు బాగలేదు అనే ఉద్దేశంతో ఏమన్నా రెండు వేల ఇరవై ఏడుకు అడుగు వెనక్కు తగ్గుతారా అనేది ఇక రాబో కాలంలో మనం వేచి చూద్దాం.